Hi friends, welcome to our channel TeluguMuchata. బుల్లితెరపై టాప్ షోగా దూసుకుపోతుంది జబర్దస్త్ కామెడీ షో. అయితే ప్రేక్షకులను నవ్విస్తూ మంచి గుర్తింపును తెచ్చుకుంది. అయితే జబర్దస్త్ నుంచి ఇప్పటి వరకు చాలా మంది వెండితెరపై మెరిశారు. తమ కామెడీ టైమింగ్ తో ప్రేక్షకులను మెప్పించిన వారు ఎంతో మంది ఉన్నారు. ఇక ప్రేక్షకులు కూడా ఈ కామెడీ షోకు బాగా అలవాటు పడ్డారనే చెప్పాలి. ఇప్పటికే ఈ షోకు చాలా మంది జడ్జిలుగా వ్యవహరించిన విషయం తెలిసిందే. జబర్దస్త్ షోకు ముందుగా రోజా, నాగబాబు జడ్జిలుగా వ్యవహరించారు. ఇక ఆ తర్వాత ఈ షో నుంచి రోజా బయటకు వచ్చేసిన విషయం తెలిసిందే. ఇక ఆ తర్వాత నాగబాబు కూడా జబర్దస్త్ నుంచి బయటకు వచ్చేశారు. ఇక ఇప్పుడు ఆ ప్లేస్ లో కృష్ణ భగవాన్ అలాగే లేడీ జడ్జిగా ఇంద్రజ కూడా జడ్జిగా వ్యవహరిస్తున్నారు. అయితే ఇప్పుడు ఇంద్రజ గారు కూడా ఈ షో నుంచి బయటకు రానున్నారని తెలుస్తుంది. ఈ విషయాన్ని ఆమె తెలిపారు. జబర్దస్త్ ను వీడుతున్నట్లు ఇంద్రజ చెప్పుకొచ్చారు. అయితే పూర్తిగా కాదని తెలుస్తుంది. కొంతకాలం జబర్దస్త్ షోకు గ్యాప్ ఇవ్వనున్నారు ఇంద్రజ గారు. ఇక ఆ తర్వాత తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ సందర్భంగా జబర్దస్త్ ను వీడుతున్నట్లు వెల్లడించారు. అలాగే ఎమోషనల్ కూడా అయ్యారు ఇంద్రజ. అయితే ఇంద్రజ జబర్దస్త్ తో మంచి పాపులారిటీని సొంతం చేసుకున్నారు. ఆమె స్మైల్ కి ఎంతో మంది ఫ్యాన్స్ అయిపోయారు. కంటెస్టెంట్స్ తో చాలా ప్రేమగా మాట్లాడుతూ చాలా దగ్గర అయిపోయారు. అయితే కంటెస్టెంట్స్ కూడా ఇంద్రజ గారిని అమ్మ అని పిలిచేవారు. ఇప్పుడు జబర్దస్త్ ను వీడి వెళ్లడంతో ఇంద్రజ ఎమోషనల్ అయ్యారు. చాలా బాధగా ఉందంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. కంటెస్టెంట్లు కూడా ఇంద్రజ వెళ్ళిపోతుంటే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇక ఇప్పుడు ఆమె స్థానంలోకి ఎవరు వస్తారన్నది ఆసక్తిగా మారింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.